అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే విదేశీ నిపుణులకు, ముఖ్యంగా భారతీయులకు అత్యంత కీలకమైన హెచ్-1 బి వీసా జారీ ప్రక్రియలో భారీ మార్పులు రానున్నాయి. ఇప్పటి వరకు అనుసరిస్తున్న లాటరీ విధానాన్ని రద్దు చేసి దాని స్థానంలో వేతనాల ఆధారంగా వీసాలను ఎంపిక చేసే కొత్త విధానానికి అమెరికా ప్రభుత్వం సిద్ధమవుతోంది. డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ రూపొందించిన ఈ కీలక ప్రతిపాదనకు వైట్ హౌస్లోని కీలక విభాగం ఆమోదముద్ర వేసినట్లు బ్లూంబెర్గ్ పేర్కొంది. ప్రస్తుతం ప్రతి ఏటా 85,000 హెచ్-1 బి వీసాలను అమెరికా జారీ చేస్తోంది. దరఖాస్తులు భారీ సంఖ్యలో వస్తుండటంతో కంప్యూటరైజ్డ్ ర్యాండమ్ లాటరీ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ఈ విధానం వల్ల ఏ ఒక్క కంపెనీకి పక్షపాతం చూపకుండా నిష్పక్షపాతంగా ఎంపిక జరుగుతుందని భావిస్తున్నారు. అయితే ఈ విధానాన్ని మార్చాలని అమెరికా ప్రభుత్వం భావిస్తోంది. కొత్త ప్రతిపాదన ప్రకారం ఇకపై లాటరీ పద్ధతిని పక్కన పెట్టి ఉద్యోగానికి లభించే వేతనం ఆధారంగా హెచ్-1 బి వీసాలను కేటాయిస్తారు. అంటే అత్యధిక జీతం ఆఫర్ చేసే ఉద్యోగాలకే వీసాలు దక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గతంలో ట్రంప్ హయాంలో ప్రతిపాదించిన నిబంధనలనే మళ్లీ తెరపైకి తెస్తున్నట్టు తెలుస్తోంది. ఆగస్టు 8న Office of Information and Regulatory Affairs ఈ ప్రతిపాదనను క్లియర్ చేయడంతో త్వరలోనే దీనిపై బహిరంగ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే అమెరికాలోని టెక్ కంపెనీలు అధిక నైపుణ్యం, అధిక జీతాలు కలిగిన విదేశీ నిపుణులను మాత్రమే నియమించుకోవాల్సి వస్తుంది. దీనివల్ల అమెరికాలో ప్రారంభ స్థాయి ఉద్యోగాలు స్థానిక అమెరికన్లకే దక్కుతాయని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఇదే సమయంలో అమెరికా విశ్వవిద్యాలయాల్లో చదువు పూర్తి చేసుకున్న విదేశీ విద్యార్థులకు తక్కువ జీతంతో కెరీర్ ప్రారంభించాలనుకునే వారికి హెచ్-1 బి వీసా పొందడం దాదాపు అసాధ్యంగా మారనుంది. ఈ మార్పులు చేయడానికి కాంగ్రెస్ ఆమోదం అవసరం లేదు. వీసాల సంఖ్యను మార్చనంత వరకు DHS, USCIS వంటి సంస్థలు నేరుగా కొత్త నిబంధనలను నోటిఫై చేసే అధికారం కలిగి ఉంటాయి. వ్యాపార వర్గాలు, వలసదారుల హక్కుల సంఘాలు గతంలోనే ఈ విధానాన్ని వ్యతిరేకించాయి. ఈ మార్పులు అమలైతే హెచ్-1 బి వీసా ఆశావహులపై తీవ్ర ప్రభావం చూపడం ఖాయం.